Hi hello friends, welcome back our channel Paddhu's Beautiful World. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. సో ఇవాళ వీడియో వచ్చేసి సమ్మర్ సీజన్ వచ్చేసింది కదా. సమ్మర్ సీజన్లో వచ్చిందంటే చాలు, మనం సమ్మర్ సీజన్లో సమ్మర్ స్పెషల్స్ ఏవి చేసుకున్నా చేసుకోకున్నా avakaya మాత్రం కంపల్సరీ పెట్టుకుంటాం కదండి. మా ఇంట్లో కూడా మేము ఈరోజు avakaya పెట్టేసుకున్నాం అనమాట. చాలా అంటే చాలా బాగా వచ్చింది పచ్చడి. అది ఎలా పెట్టుకోవాలో ప్రాసెస్ చూపిస్తాను అనమాట ఈ వీడియోలో. సో ముందుగా మనం మనకు కావాల్సిన మామిడికాయలు అయితే తెచ్చుకోవాలండి. ఈ పచ్చడి కోసం మనకి అంటే నిల్వగా పెట్టుకోవాలి సంవత్సరం అంతా అనుకునే వాళ్ళకి పచ్చడి కోసం ఆచారి కాయలన్నీ ఉంటాయండి మామిడికాయలు, అవి తెచ్చుకోవాలి. మేము జస్ట్ వన్ మంత్ కోసమే పెట్టుకుంటున్నాం అనమాట. సంవత్సరం కోసం మళ్ళీ తర్వాత పెట్టుకుంటాం. అందుకోసం నేను నార్మల్ పచ్చడి మామిడికాయలే తీసుకున్నాను అనమాట. ఇంకా మనం తీసుకున్న మామిడికాయలని మంచిగా శుభ్రంగా వాష్ చేసుకోవాలి, ఎందుకంటే దానికి దుమ్ము ధూళి అవన్నీ ఉంటాయి కాబట్టి, అలాగే వాళ్ళు కెమికల్స్ కూడా స్ప్రే చేసి ఉంటారు కాబట్టి అవన్నీ పోవడానికి మనం మంచిగా నీట్గా వాష్ చేసుకోవాలండి. టూ టైమ్స్ వాటర్లో మంచిగా వాష్ చేసేసుకొని మనం మంచిగా తడ ఆరబెట్టుకోవాలన్నమాట. మనం avakaya పచ్చడితో ఒక ముద్ద తింటే చాలండి, ఆ రుచి చాలా వేరనమాట. ఎంత టేస్టీగా ఉంటుందంటే అంత టేస్టీగా ఉంటుంది. ఎన్ని పచ్చళ్ళు ఉన్నా కానీ avakaya పచ్చడిని ఏ టేస్ట్ బీట్ చేయలేదు, అంత టేస్టీగా ఉంటుంది. మీలో ఎంతమందికి avakaya పచ్చడి అంటే ఇష్టమో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూసారా, ఈ విధంగా టూ టైమ్స్ అయితే మంచిగా వాష్ చేసిన తర్వాత ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఆ కాటన్ క్లాత్ ఆ మామిడికాయలు ఎక్కడా తడి లేకుండా చాలా పొడిగా తుడిచిపెట్టేసుకోవాలండి. అసలు ముక్క తడిగా ఉంటే తొందరగా పాడైపోతుంది, అలాగే బూజు వస్తుంది. కాబట్టి ఎక్కడా తడి లేకుండా మంచిగా తడి ఆడ ఆడబెట్టేసుకోవాలన్నమాట. కొద్దిసేపు గాలికి ఆరబెట్టేసుకున్న తర్వాత మనం పచ్చడి అనేది ముక్కలు కొట్టించుకోవాలి. ఒకవేళ మీరు నిల్వ పచ్చడి పెట్టుకుంటున్నాం మేము సంవత్సరానికి అనుకున్నట్లయితే ఆ ముక్కలని మనకి మామిడికాయలు కొనుక్కునే షాప్ దగ్గరనే మాకు మా నిల్వ పచ్చడి కావాల్సిన సైజులో ముక్కలు కొట్టియండి అంటే వాళ్ళు కొట్టిస్తారండి. మేము ఇప్పుడు ఓన్లీ వన్ మంత్ కోసమే పెట్టుకుంటున్నాం కాబట్టి ఇంట్లోనే ముక్కలు అయితే కట్ చేసుకున్నాము. చూసారా ఎంత దుమ్ము ధూళి ఉన్న మామిడికాయలు కూడా నీట్గా అయిపోయాయి, ఇలా తడి కూడా ఎక్కడా లేదు. ఆ తర్వాత ఈ విధంగా మామిడికాయలు అనేవి కోసుకోవాలి. కొంతమంది నార్మల్గా చాక్తోనే కోసేసుకుంటారనమాట, కానీ మేము కత్తిపీటతో అలవాటు అనమాట, అందుకోసం కత్తిపీటతో కట్ చేసుకుంటున్నాము. అయితే మామిడికాయలు కట్ చేసేటప్పుడు దానికి ఉన్న జీడి దానికి ఉన్న ఒక పొర లాంటి లేయర్ ఉంటుందండి. ఆ ముక్కలకి అది లేకుండా మంచిగా తీసేసుకోవాలన్నమాట. ఇంకొక విషయం ఏంటంటే ఈ మామిడికాయలు ముక్కలు కట్ చేసుకుంటున్నప్పుడు అంటే ఈ నిల్వ పచ్చడి ఈ మేలో పెట్టుకునే కన్నా జూన్లో పెట్టుకుంటే చాలా మంచిదండి. ఎందుకంటే సంవత్సరం వరకు నిల్వ ఉండాలి కదా, అందుకోసం. ఇంకొకటి ఏంటంటే ఎండాకాలంలో ఈ విధంగా మనం నిల్వ పచ్చడి పెట్టుకున్నట్లయితే త్వరగా పాడవే అవకాశం ఉంటుందన్నమాట. అందుకోసం మేము ఇప్పుడు ఓన్లీ నెల మటుకు పెట్టుకొని జూను లేకపోతే మే ముప్పై అట్లా ఆ టైంలో సంవత్సరానికి సరిపడా పచ్చడి అయితే పెట్టుకుంటామన్నమాట. ఇందుకోసము ఇప్పుడు మేము ఇంట్లో కొట్ కట్ చేసుకుంటున్న ముక్కలు, అలాగే కొన్ని ముక్కలు జస్ట్ నాలుగు కాయలు తెచ్చుకొని పెట్టేసుకుంటున్నాము. మీలో ఎంతమందికి ఈ avakaya paachadi అంటే ఇష్టం అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. ఇంకొక విషయం ఏంటంటే మనం చాలా అంటే మీడియం సైజులో ముక్కలు కొట్టుకోవాలండి. మనం పెద్ద పెద్ద సైజు కాకుండా మరీ చిన్న సైజు కాకుండా మీడియం సైజు ముక్కలు అనేది కొట్టి పెట్టుకున్నట్లయితే మంచిగా ఉంటుంది. మీరు కూడా కంపల్సరీగా జూను అలా మే లాస్ట్ ఆ టైంలోనే ఈ నిల్వ పచ్చడి పెట్టి పెట్టుకోండి. అప్పుడు మనకి చాలా మంచిగా నిల్వ ఉంటుంది సంవత్సరం పాటు అన్నట్టుగా నేను చెప్తున్నానండి. మామిడికాయ ఎప్పుడు పెట్టినా అమ్మమ్మనే పెడుతుందండి. ఇది ఈ మామిడికాయ పచ్చడి వచ్చేసి మా అమ్మమ్మ స్టైల్లో చూపిస్తుంది మా మమ్మీ. ఇంకొకటి ఏంటంటే ఈ స్టైల్లో కనుక చేసుకొని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ ఇదే పచ్చడి తినాలనిపిస్తారు, మనం అంత టేస్టీగా ఉంటుందన్నమాట ఈ పచ్చడి. అస్సలు మిస్ అవ్వద్దండి. వీడియో చూసిన వెంటనే ఒక రెండు కాయలన్నా తెచ్చి పెట్టేసుకోండి. ఇంకొకటి ఏంటంటే మీరు కొలతలతో కరెక్ట్గా చేసుకున్నట్లయితే పర్ఫెక్ట్ ఉప్పు కారం టేస్ట్ అన్నీ పర్ఫెక్ట్గా సరిపోతాయి అన్నమాట పచ్చడికి. అలాగే ఆ మామిడికాయకి టెంకకి కూడా కొద్దిగా పీస్ అనేది ఉంటుందండి, ఆ మామిడికాయ పీసు. అందుకని కొద్దిగా అది కూడా కట్ చేసేసుకొని మొత్తం ఆ టెంకని పడేసేసేయాలండి. ఈ విధంగా కనుక మనం ముక్కలు కొట్టి పెట్టుకున్నట్లయితే ముక్కకి మంచిగా పడుతుంది, అలాగే తినేటప్పుడు కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఈ ప్రాసెస్లో కనుక మీరు మామిడికాయ పచ్చడి పెట్టుకున్నట్లయితే రంగు చెక్కు చెదరదు, రంగు రుచి టేస్ట్ అన్నీ సూపర్గా పర్ఫెక్ట్గా ఉంటాయి. ఏ మాత్రం కూడా చెక్కు చెదరకుండా ఉంటుంది. దానికి కూడా కొన్ని టిప్స్ ఉంటాయి, ఆ టిప్స్ నేను చెప్తానండి ఈ వీడియోలో. అయితే ఇంకా ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ విధంగా మామిడికాయ ముక్కలు అయితే కొట్టు పెట్టుకున్నాము. ఇంకా ఇప్పుడు మనం పచ్చడి అయితే పెట్టేసుకున్నాం పదండి, ఆలస్యం చేయకుండా. ఒక్కసారి మీరు చూడండి, సైజ్ అయితే మీడియం సైజులో కొట్టి పెట్టుకోండి, అప్పుడే మీకు పర్ఫెక్ట్గా ఉంటుంది. నేను చెప్పే ప్రాసెస్లోనే మీరు పచ్చడి పెట్టుకున్నట్లయితే టేస్ట్ కలర్ అన్నీ పర్ఫెక్ట్గా వస్తాయి. కొలతలు కూడా పక్కాగా చెప్పాను కదా, ఆ కొలతనే ఫాలో అయిపోండి. అయితే ఇప్పుడు మీరు పచ్చడి పెట్టుకోవడానికి మంచిగా క వీలుగా కలుపుకోవడానికి వీలుగా ఉన్నట్టుగా ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి ఇప్పుడు పచ్చడి పెట్టుకుందాం. నేనైతే గ్లాస్ కొలతలు అయితే చెప్తు చెప్తున్నానండి. మీరు గ్లాస్ అయినా తీసుకోవచ్చు, గిన్నె అయినా తీసుకోవచ్చు, ఏది తీసుకున్నా కూడా మీరు కొలుచుకున్న దాంతో ఐదు గ్లాసుల మామిడికాయ ముక్కలు కానీ ఐదు కప్పుల మామిడికాయ ముక్కలు కానీ రావాలి. నేను ఐదు గ్లాసుల మామిడికాయ ముక్కలకి ఈరోజు కొలత చెప్తున్నా, నిల్వ పచ్చడి ఎలా పెట్టుకోవాలనేసి. చూడండి, ఇంకా ఆ గ్లాస్ అనేది పెట్టేసుకొని ఆ గ్లాస్లో గ్లాసు నిండుగానే తీసుకోండి ముక్కలు, మొత్తం గ్లాస్ నిండుగా ముక్కలు తీసేసుకొని మనం ముక్కలు అందులోకి వేసేసుకోవాలన్నమాట. సమ్మర్ సీజన్లో ఆవకాయ పెట్టుకుంటే ఆ టేస్ట్, మనం ఆ ఎంజాయ్ చేసే మెమరీస్ అనేవి లైఫ్ లాంగ్ గుర్తుంటాయండి. చిన్నప్పుడు మేము ఊరికి వెళ్ళినప్పుడు ప్రతిసారి అమ్మమ్మ ప్రతిసారి ఆవకాయ పచ్చడి పెట్టి పంపిస్తుందండి. అలాగే మీకు ఆ చైల్డ్హుడ్ మెమరీస్ ఏమైనా ఉంటే నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. నైంటీస్ కిడ్స్కి చాలా అంటే చాలా చైల్డ్హుడ్ మెమరీస్ ఉంటాయి ఉంటాయండి. ఎందుకంటే అప్పట్లో ఏసీలు, కూలర్లు ఇలాంటివి ఏం లేవు. ఎండాకాలం వచ్చిందంటే చాలు బయట ఆరు బయట చెట్ల కింద కూర్చొని మంచిగా ఎంజాయ్ చేస్తూ మనం పేరెంట్స్, గ్రాండ్ పేరెంట్స్ మంచిగా టైం అనేది ఎంజాయ్ చేసేవాళ్ళం కదా. సో మీకు ఆ మెమరీస్ ఏమైనా ఉంటే కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. ఇంకా చూసారు కదా, ఈ విధంగా నేను ఐదు గ్లాసుల మామిడికాయ ముక్కలు అనేవి వేసేసుకుంటున్నాను ఒకదాని తర్వాత ఒకటి. కరెక్ట్గా నిండుగా వేసేసుకొని మంచిగా కరెక్ట్గా కొలతలు వేసేసుకొని వేసుకున్నారంటే పచ్చడి చాలా టేస్టీగా వస్తుందండి. చెక్కు చెదరకుండా సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. అయితే ఐదు గ్లాసుల మామిడికాయ ముక్కలకి ఒక గ్లాస్ ఉప్పు అండి. ఒక గ్లాస్ ఉప్పు కూడా కొద్దిగా తక్కువ వేయండి, ఎందుకంటే మూడో రోజు మనం కలుపుకునేటప్పుడు ఉప్పు రుచి చూసి మళ్ళీ వేసుకోవచ్చు కావాలంటే. ఇంకా ఆ తర్వాత ఒక గ్లాస్ కారం అనమాట. కారం అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఆ తర్వాత పావు గ్లాసు ఆవపిండి అండి. దాంట్లోకి రెండు టీ స్పూన్ల మెంతులు, ఇవి వేయించి వే పెట్టుకున్న మెంతులని పొడి చేసి దాంట్లో కలిపేసి వేసేసుకోవాలి. సో ఇంకా ఆ తర్వాత ఒక గ్లాసు పల్లీల నూనె అండి. మీరు పల్లీల నూనె కానీ నువ్వుల నూనె కానీ వేసుకోవచ్చు, కానీ సన్ఫ్లవర్ ఆయిల్ మాత్రం అస్సలు యూజ్ చేయొద్దు. నేనైతే పల్లీల నూనె అయితే వేసుకుంటున్నాను. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత మనకు కావాల్సినటివి ఉప్పు, కారం, ఆవపిండి, నూనె అన్నీ వేసుకున్న తర్వాత మంచిగా ఒక కలిపేట్టుగా మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనము వెల్లిపాయ వెల్లుల్లి అనేవి వేసుకోవాలండి. ఇవి రెండు పాయలు అంటే రెండు తెల్లగడ్డలు ఉంటాయి కదా, అవి మంచిగా పొట్టు తీసి వేసేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా ఇక్కడ వీడియోలో. ఈ విధంగా మనం వెల్లుల్లి కూడా వేసేసుకొని మంచిగా ఒకసారి మంచిగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత దీనిని మనము ప్లాస్టిక్ డబ్బాలో కానీ, గ్లాస్ జాడీలో కానీ, గ్లాస్ డబ్బాలో కానీ, లేకపోతే జాడీలలో కానీ వేసి పెట్టుకోవాలండి. అంతేకాని స్టీల్లో మాత్రం వేయకూడదు, ఎందుకంటే స్టీల్లో వేస్తే పచ్చడి పాడవుతుంది కాబట్టి గ్లాస్లో కానీ ప్లాస్టిక్లో కానీ జాడీలో కానీ వేసి మీరు స్టోర్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు ఈ విధంగా ఉంది కదా పచ్చడి, ఇది మూడో రోజుకి సరిగ్గా ఊరిపోతుంది.
ఇప్పుడు సమ్మర్ కాబట్టి మరుసటి రోజుగా మంచిగా ఊరిపోతుందండి. అయితే మీరు మూడో రోజు మళ్ళీ ఒకసారి కలిపేసి ఇంకా ఆ తర్వాత ఉప్పు రుచి చూసుకొని తక్కువ అయితే మళ్ళీ వేసుకోవచ్చు. ఇంకా మీకు ఆయిల్ ఏమైనా కావాలనుకుంటే ఆయిల్ కూడా వేసుకోవచ్చు, కానీ కరెక్ట్గా సరిపోయిందండి, ఏమీ తక్కువ కాలేదు. ఇంకా ఆ తర్వాత ఇప్పుడు పర్ఫెక్ట్ కొలత అండి, మీరు ఏది ఎత్తులు తగ్గులు చేయొద్దు. ఇంకా ఆ తర్వాత పచ్చడి అంతా ఒక గిన్నెలోకి స్టోర్ చేసుకున్న తర్వాత, జాడీలోకి దేనిలోకి స్టోర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆ గిన్నెలో ఒక నాలుగైదు మామిడికాయ ముక్కలు అలానే పెట్టేసుకొని ఆ పచ్చడి చేసిన గిన్నెలోనే వేడి వేడి అన్నం వేసుకొని దాంట్లో కొద్దిగా నెయ్యి వేసుకొని కలుపుకొని తిన్నట్లయితే ఆ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇక్కడ అమ్మ కలిపిస్తే గోరుముద్దలు పెడుతుందనమాట. ఇప్పుడు మనం కొత్త avakaya పచ్చడి చేసుకొని తిని తినే ఆ రుచి ఉంటుంది చూడండి, మనం మళ్ళీ సంవత్సరంలో నెక్స్ట్ ఇయర్లో కొత్త avakaya పెట్టుకున్నంత వరకు ఆ టేస్ట్ అనేది గుర్తుంది ఉండండి. అంత మంచి టేస్ట్ ఉంటుంది ఆ avakaya పచ్చడిలో వేడివేడి అన్నం వేసుకొని తినడం. మీకు ఈ టేస్ట్ ఎంతమందికి గుర్తుంది, మీకు ఈ టేస్ట్ ఎంతమందికి ఇష్టమో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే గోరుముద్దలు తినిపిస్తుంటే ఇంకా అమేజింగ్ టేస్ట్, అది అసలు మర్చిపోలేని టేస్ట్ అనమాట. మీలో ఎంతమందికి avakaya అంటే ఇష్టమో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. ఇంక ఇదండి ఇవాళ వీడియో. avakaya పచ్చడి బాగా నచ్చిందని అనుకుంటున్నాను. కరెక్ట్ కొలతలతో చెప్పాను, కరెక్ట్గా చేసుకోండి, అదే కొలతలతో సూపర్ టేస్ట్ వస్తుంది. ఉంటానండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్ ఫ్రెండ్స్.